గౌరీశంకర్ గారు, మనకి గవర్నమెంట్స్ మారే కొద్దీ కొన్ని కొన్ని విషయాలు చాలా మందికి అవగాహన వస్తూ ఉంటాయి. అలాంటి అవగాహన వచ్చిన ఒక టాపిక్ ఏదన్నా ఉంది అంటే నరేంద్ర మోదీ గారి గవర్నమెంట్లో yoga గురించి.
అవునండి,
ఎందుకంటే yoga డేని ప్రపంచవ్యాప్తంగా ప్రపంచానికి పరిచయం చేసిన భారతదేశాన్ని చాలా నిజానికి ఒక ముందు స్థానంలో ఫ్రంట్ పేజీలో ఉంచే ప్రయత్నం చేస్తున్నారు, చేశారు.
అవును,
ఇక yoga, ధ్యానం ఇవి రెండు ఒకటే అంటారా? దీనికి ఏదైనా వ్యత్యాసం ఉందా? ఉంటే ఎలాంటి వ్యత్యాసాలు ఉన్నాయి? ఒకటైతే ఏ విధంగా ఒకటి చెప్పండి.
తప్పకుండా. yoga, ధ్యానం వాటి యొక్క ఫలితం ఒక్కటే, కానీ వాటిని అనుసరించే మార్గం వేరు, వాటికి సంబంధించినటువంటి అంశాలు వేరు. yoga అనేది శారీరకమైనటువంటిది, శరీరానికి సంబంధించినటువంటిది. శరీరంలో ఏదైనా అవయవాలు సక్రమంగా పనిచేయకపోవటం కానీ, ఏదైనా అన్వాంటెడ్ అంటే అవసరం లేనటువంటి అవయవాల పెరుగుదలను అరికట్టి శరీరాన్ని ఒక క్రమ పద్ధతిలో, ఒక సమమైనటువంటి ఆకృతిలో శరీరాన్ని నిలబెట్టుకోవడానికి చేసేటువంటి ఒక ఒక ఒకానొక ప్రక్రియ yoga. కాబట్టి అది శరీరానికి సంబంధించినటువంటిది.
ఓకే.
అందులో రకరకాల ఆసనాలు ఇవన్నీ మనకు తెలిసినవే చెబుతూ ఉంటారు. ఆ రకమైనటువంటి ఆసనాలు వేయటం వల్ల శరీరం ఫిట్నెస్ అని అంటాం. ఇప్పుడు జిమ్, ఫిట్నెస్ ఇవన్నీ కూడా మనకు తెలిసినవే.
అవును.
వీటి ద్వారా శరీరాన్ని ఒక క్రమ పద్ధతిలో పెట్టుకుని ఉదయం నుంచి రాత్రి వరకు మానవుడు తన జ దైనందిన జీవితాన్ని కొనసాగించడానికి కావలసిన శక్తిని కానీ, కావలసిన శరీ శరీరంలోని ఆ ఏమంటారు ఆ మౌల్డ్ అంటే శరీరంలో ఏ విధంగా అయినా పని చే పని చేయడానికి అవయవాల్ని తయారు చేసుకునేటువంటి ఒక ప్రక్రియని yoga అంటారు.
మలుచుకోవాలి.
కానీ ధ్యానం దీనికి భిన్నమైనటువంటిది.
ఓకే.
ధ్యానం ఏమిటంటే, ధ్యానం ద్వారా మెదడుకు సంబంధించినటువంటి ఒక ప్రశాంతతను ఏర్పాటు చేసుకోవడం. ఇందాక మనం మెదడుకు మెదడులో ఆధ్యాత్మిక సంబంధించినటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి ఒక స్పాట్ ఉంటుంది అని మనం అనుకున్నాం, ఆర్గాన్. దానిని గాడ్ స్పాట్ అని అంటారన్నాం. మనం అందరికీ అది తెలియదు. దాన్ని మనం ఎలివేట్ చేసుకోవడానికి, దాన్ని ఇంకా ఉత్తేజపరుచుకోవడానికి ఉపయోగపడేటువంటిది ధ్యానం. ధ్యానంలో ప్రధానంగా ఏమిటంటే ప్రతి మనిషిలో షట్చక్రాలు ఉంటాయి. షట్చక్రాలు నాభి నుంచి మెదడు వరకు, శిరస్సు వరకు ఆరు చక్రాలు ఉంటాయి.
ఓకే.
అది స్వాధిష్టానము, మణిపూరకము, అనాహతము, విశుద్ధము, ఆజ్ఞాచక్రము, సహస్రారము అని ఇక్కడ సహస్రారము మెదడు పైభాగంలో ఉండేటువంటిది.
ఓకే.
ఈ ఆరు చక్రాల ద్వారా దానిని ఒక పొజిషన్లో, ఒక క్రమ పద్ధతిలో కాళ్ళు చేతులు మనం ముడుచుకుని మన ధ్యానాన్ని, మన మనస్సును ఇక్కడ కేంద్రీకృతం చేసినప్పుడు ఆ కేంద్రీకృతం ఆజ్ఞాచక్రం పైన ఐదవ స్థానం ఆజ్ఞాచక్రం అంటే నాభి నుంచి ఈ ఆరు చక్రాలు ఒక క్రమ పద్ధతిలో ఉంటాయి.
ఉమ్, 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 ఉమ్,
ఆ ఆజ్ఞాచక్రం మీద మనసును కేంద్రీకరించి ఒక ఓంకారం జపించినప్పుడు ఆ ఆజ్ఞాచక్రంలో ఉండేటువంటి మెదడులో మూడవ పొర వెనుక ఒక గ్రంథి ఉంటుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
దాన్ని ఫీనియల్ గ్రంథి అని అంటాం. అది ఎలా ఉంటుందంటే దేవదారు ఫలం ఆకృతిలో ఉంటుంది.
ఉమ్, ఉమ్,
దేవదారు అనేటువంటి ఒక చెట్టు ప్రత్యేకంగా ఉంటుంది. అది అడవుల్లో పెరుగుతుంది. వినాయక చవితికి మనం అన్ని రకాల అది వేసినప్పుడు ఆ దేవదారు పత్రాలను, ఆకులను కూడా పెడతాం.
ఉమ్. ఆ, చేస్తాం. ఉమ్, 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 ఉమ్,
అది శరీరానికి చాలా మంచిది. దేవదారు ఆకులను ఎండబెట్టి దాన్ని నూరి అది నూనెగా వాడుకొని తలకు పెట్టుకుంటే మెదడు కూల్గా ఉంటుంది.
ఉమ్.
ఎందుకు మెదడు అంటే మనిషికి ప్రధానమైనటువంటిది మెదడు, గుండెకాయ.
ఓకే ఓకే. ఉమ్, ఉమ్.
మెదడులో ఆలోచనలన్నీ కూడా ఒక చెత్తబుట్టలో, డస్ట్బిన్లో అన్నీ మనం నింపేసినట్టుగా రకరకాల ఆలోచనలతో మన మెదడు ఉంటుంది.
అవును.
దాన్ని మనం క్లీన్ చేసుకొని ప్రశాంతంగా చేసుకోవడానికి ఈ ధ్యానం ఉపయోగపడుతుంది.
ఓకే.
ఈ ఓంకారం ద్వారా, ఆజ్ఞాచక్రం ద్వారా ఆ మెదడులో ఉండేటువంటి ఆ మూడవ పొరలో ఉన్నటువంటి గ్రంథి ఏదైతే ఉందో ఫీనియల్ గ్రంథి అంటారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆ ఫీనియల్ గ్రంథి ఉత్తేజితమై శరీరంలో అన్ ఒక విధమైనటువంటి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది, వైబ్రేషన్స్ వస్తాయి, పరిసరాలన్నీ కూడా ప్రశాంతంగా ఉండి మనిషి చాలా కూల్గా ఉంటాడు.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఆయన ఎప్పుడైతే మనిషి కూల్గా ఉన్నాటో అప్పుడు మనిషిలో ఉన్నటువంటి అరిషడ్ వర్గాలన్నీ కూడా దూరం అయిపోతాయి.
ఓకే. ఉమ్, ఉమ్.
అరిషడ్ వర్గాలంటే ఏమిటి? కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యాలు.
మోద మహమాత్సర్యాలు. ఉమ్, ఉమ్,
ఈ ఆరు లక్షణాలే మనిషిని ఎప్పుడు కూడా పతనానికి దారితీస్తాయి.
ఉమ్, ఉమ్. దారితీస్తాయి. ఉమ్, ఉమ్.
ప్రస్తుత సమాజంలో ఎక్కువగా ఇవే ఉన్నాయి.
ఇవే ఎక్కువ ఉన్నాయి. అవును.
వీటిని పోగొట్టుకునే ఒక ప్రశాంతమైన సమాజం, పూర్వం పురాణాల్లో రామరాజ్యం అనేవాళ్ళు. ఆ రాముడి కాలంలో అందరూ ప్రశాంతంగా ఉన్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
వీళ్ళంతా అరిషడ్ వర్గానికి దూరంగా ఉన్నారు. ఆ దూరంగా ఉండాలి అంటే ఈ ధ్యానం చెయ్యాలి.
ఉమ్, ఉమ్,
ఈ ధ్యానం ద్వారా మనిషి బాగుంటాడు.
ఉమ్.
మనిషి బాగుంటే సమాజం బాగుంటుంది. సమాజం బాగున్నప్పుడు నేరాలు జరగవు. నేరాలు జరిగినప్పుడు పోలీస్ వ్యవస్థనే అవసరం ఉండదు.
అవును.
అందరూ హాయిగా ఉండొచ్చు.
హాయిగా. ఇక చాలా చాలా చక్కగా చెప్పారు. నిజంగా ఇలాంటి సమాజాన్ని ఒకసారి ఊహించుకోండి, ధ్యానం చేస్తూ ఊహించండి, ఎంత అద్భుతంగా ఉంది కదా అసలు. అంటే నిజంగా అలాంటి సమాజం ఏర్పడిన రోజున ఆ ఇప్పుడు గౌరీశంకర్ గారు చెప్పినటువంటి విషయాల్లో పోలీసు వ్యవస్థే ఉండదు అంటే మనకి ఏదన్నా రక్షణ కావాలి అంటే ఉండొచ్చు, కానీ ఈ నేరాలు ఘోరాలని అరికట్టడానికైతే నిజంగా ఆ వ్యవస్థ అవసరం లేదు కదా.
సో ఆలోచించాల్సిన విషయమే. ఆలోచించాలి అంటే ఏం చేయాలి? ముందు ఆచరించాలి. ఒకసారి ఆచరించి చూడండి. yoga, ధ్యానం ఇవి రెండు కూడా ఆచరించండి. ఎలా అనిపించింది వీడియో తప్పకుండా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ, ఆచరిస్తున్నారా లేదా అన్న విషయాలను కూడా కామెంట్ బాక్స్లో తెలియజేయండి. వీడియోని లైక్ చేసి షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గౌరీ శంకర్ గారిని కలవాలి అనుకుంటే స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయండి. మరో మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. నమస్తే.